Hello friends, welcome to Devi Sri collections. ఈరోజు సిల్క్ శారీస్లో మోడల్స్ చూద్దామండి. ఈ వీడియో రీసేలర్స్కు మాత్రమే. ఒక four five members saris choose చేసుకుంటాము, వీడియో చేయండి మేడం అని అన్నారు. అందువల్ల వాళ్ళు కొంచెం ఫార్గా ఉన్నారు. అందువల్ల వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు, ఆన్లైన్లోనే తీసుకునేవాళ్ళు. అందువల్ల వీడియో చేయండి మేడం అంటే చేస్తున్నాను. ఇవి వన్ ఎయిటీ పడతాయండి. ఆరెంజ్ కలరు, ఇలా వైట్ మీద డిజైను, ఇలా అంచు వస్తుంది. శారీస్ వన్ బై వన్ వేస్తాను చూడండి. వీటిలో శారీస్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేయబడతాయి రీసేలర్స్కి. నెక్స్ట్ ఈ శారీ బ్రిక్స్ కలరు, వీడియో కాల్లో కూడా క్లియర్గా చూపించి సేల్ చేయబడతాయి. బ్రిక్స్ కలరు కింద అంచు ఇలా ప్లెయిన్ వస్తుంది. కొన్నిటికి బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయి, కొన్ని డిజైన్ వస్తాయండి, సన్న డిజైన్. ఇది గ్రే కలర్ అండి, ఈ కలరు. నెక్స్ట్ కలరు ఈ కలరు గ్రీన్ కలరు. నెక్స్ట్ ఈ కలరు. ఇవి డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. వీటిలో కొన్ని ఈ కలర్ చాలా బాగుంది. ఇది ఇలా పింక్ కలరు, పింక్ కలర్ మీద ఇలా గ్రీన్ కలరు వస్తుంది. ఇది ఎల్లో కలరు, జిగ్జాగ్ డిజైను, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలరు, ఇది బొట్టు కలర్ అను రోజ్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది బ్రిక్స్ కలరు, బ్రిక్స్ కలర్ ఇలా ఫ్లవర్స్ డిజైను. కట్టుకుంటే చాలా బాగుంటాయండి. చూడటానికి ఇలా ఉన్నాయి కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ కలరు, ఇది ఎల్లో కలరు. ఎల్లో కలర్కి ఇలా ఉంది.
నెక్స్ట్ ఈ కలరు, ఉక్కు పొడుం కలర్కి ఎల్లో అను రోజ్ కలరు, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ ఈ కలరు, ఇది ఉల్లిపట్టు కలరు, ఆ కలర్కి ఇలా ఉంది. నెక్స్ట్ ఈ కలరు, ఇది maroon colour, maroon colour peach colour కాంబినేషన్లో వచ్చేసాయి ఈ శారీస్. నెక్స్ట్ ఈ కలరు, ఇది బ్రిక్స్ కలరు. ఈ కలరు ఇది ఎల్లో, ఇందాక వచ్చినట్టుంది ఈ కలరు. కొన్ని టూ కలర్స్ అలా వచ్చినాయండి. ఇది ఎల్లో కలరు, ఇది ఇలా జిగ్జాగ్ డిజైన్తో ఇలా వచ్చింది. నెక్స్ట్ ఈ కలరు, ఇది ముక్కు పొడుం కలర్కి రెడ్ కలరు ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ ఈ కలరు, ఇది బ్లూ కలర్. ఈ కలరు మెజంతా పింక్ కలర్ అంటారు చూడండి, ఆ కలర్. ఈ కలరు, ఇది మెరూన్ కలరు పీచ్ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. వీటిల్లో వీటిల్లో ఇంకో కలర్ ఉన్నట్టుంది. ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి, ఒక్కోసారి టూ టూ కలర్స్ వస్తాయి. ఇది గ్రే కలరు బ్లూ కలర్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ. ఇది కూడా గ్రే కలరు, పెద్ద ఫ్లవర్స్ డిజైను. నెక్స్ట్ ఈ కలరు ఈ కలరు ఇది నావీ బ్లూ కలర్లో కలర్ అండి. నెక్స్ట్ ఈ కలరు హార్ట్ సింబల్, మెరూన్ కలర్లో హార్ట్ సింబల్ ఇలా వైట్. వీటిల్లో డిజైన్స్ నిన్నటి వరకు ఉన్నాయండి, కొన్ని సేల్ అయిపోయినట్టున్నాయి. ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాము. నెక్స్ట్ ఈ డిజైన్ అండి, బాటిల్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ ఇలా పింక్ త్రీ డి కలర్ కాంబినేషన్లో వచ్చింది ఈ శారీ. ఇది సేమ్ అలాగే అనిపిస్తుంది కానీ కొంచెం డిజైన్ వేరియేషన్ ఉంటుందండి. కిందది బాటిల్ గ్రీను, పైది బ్లూ కలరు ఇలా ఉంది. నెక్స్ట్ ఈ కలరు గ్రీన్ కలర్కి ఇలా వస్తుంది కింద డిజైను, చాలా బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ ఈ కలర్స్, ఇది gold colour, gold colour dark flowers matching design చాలా బాగుంది. కొన్ని టూ కలర్స్ టూ కలర్స్ కూడా వస్తాయి అక్కడక్కడ.
ఇది ముక్కు పొడుం కలరు ఈ డిజైను. ఈ శారీ చాలా బాగుంది. ఈ కలర్ కూడా పీచ్ కలరు మెరూన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీస్ ఇలా వచ్చేసాయండి. నెక్స్ట్ ఇది డిజైన్ వేరియేషన్ ఉంటుంది. బొట్టు కలర్కి ఇలా పీచ్ కలర్ కాంబినేషను, ఇది డిజైన్ వేరియేషను ఉంది. ఇది గ్రే కలర్ కాంబినేషను. నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ గ్రే కలర్, గ్రే కలర్కి ఇలా వైట్ డిజైను, కింద కూడా అంచు చాలా బాగుంది. ఈ కలరు పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి ఇలా కింద rose colour, dark peach colour కాంబినేషన్లో rose colour blue colour flowers design కాంబినేషన్లో సారీ చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలరు గ్రీన్ కలరు ఎల్లో కాంబినేషన్లో డిజైన్ ఇలా ఉంది. ఇది ముక్కు పొడుం కలర్కి పైన లైట్ కలర్ డిజైను. ఈ సారీ ఈ సారీ కూడా చాలా బాగుంది, సపోటా కలరు. నెక్స్ట్ ఈ కలరు, ఇది బలపం కలరు. ఈ డిజైన్ ముందు డిజైనేనండి. కొన్ని టూ కలర్స్ వచ్చాయి వచ్చాయి కొన్ని టూ కలర్స్ వచ్చినట్టున్నాయి. నెక్స్ట్ ఈ కలరు, ఈ కలర్ కూడా చాలా బాగుంది, గ్రీన్ కలరు. ఇది నావీ బ్లూ కలరు, ఇది నెమలి పింఛం కలరు బాగుంది. ఈ సారీ కూడా బ్లూ కలరు బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ సారీ కలర్ వచ్చినట్టుంది. నెక్స్ట్ ఈ కలరు, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ శారీస్ అండి. ఇవి కూడా మంచి ఫ్లవర్స్ మ్యాచింగ్ డిజైన్తో శారీస్ చాలా బాగున్నాయండి. బ్లూ కలరు, బ్లూ కలర్కి ఇలా రోజ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చేసాయి. వీటిల్లో కలర్స్ బ్లూ కలరు, ఇది ప్యారెట్ గ్రీన్ కలరు, ఇది ఆరెంజ్ కలరు.
ఇది రోజ్ కలర్లో కలరు. నెక్స్ట్ ఈ కలరు గంధపొడి ఎల్లో కలరు. తరువాత ఈ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్కి ఇలా ముక్కు పొడుం కలరు డిజైను చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలరు, ఈ కలర్లో కూడా టూ శారీస్ వచ్చినట్టున్నాయి ఈ కలర్లో. నెక్స్ట్ ఈ కలరు, ఎల్లో కలర్కి ఇలా గ్రీన్ కలర్ అంచు. ఈ design grey colour rose colour combination ఈ శారీస్. ఇది స్కై బ్లూ కలరు, దీంట్లోనే టూ కలర్స్ వచ్చేసాయి, టూ కలర్స్ స్కై బ్లూలో. ఇది ఎల్లో కాంబినేషను, ఇది red combination, red grey green combination. ఇది రెడ్లో మిర్చి రెడ్ కాంబినేషన్. ఇది emerald green combination, yellow colour. ఇది ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్. సారీస్ అన్నీ చాలా బాగున్నాయండి, వెయిట్గా చాలా బాగున్నాయి, స్మూత్ క్వాలిటీలో ఉన్నాయి. ఈ సారీస్ గీత గోవిందం శారీస్ అంటారండి. ఇవి చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ కలరు. ఒక్కోసారి కొన్ని ఫోర్ ప్యాటర్న్స్ కూడా వచ్చేసాయండి. అయినా పర్లేదులే, చాలామంది అంత ఒకటే రకం తీసుకోరు కదా. ఇది గ్రీన్ కలరు, ఇది emerald green colour, green colour. ఇది ఆరెంజ్ కలరు, దీంట్లో గ్రీను, ప్యారెట్ గ్రీను. ఇది yellow, yellow colour black combination, grey colour combination, మూడు కాంబినేషన్లు ఉన్నాయి. వీటిలో ఏదైనా శారీస్ నచ్చినట్టయితే ఫోర్ శారీస్ కూడా ఇవ్వబడతాయి. వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వగలరు పిక్స్ పెట్టి. రీసేలర్స్కి మాత్రం వీడియో కాల్లో చూపించబడతాయి. ఓన్లీ వన్ ఎయిటీ మాత్రమే. Thank you for watching my videos.